జిల్లాలో జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలను ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాటకర్ విద్యుత్ శాఖ అధికారుల్ని ఆదేశించారు.
శుక్రవారం జిల్లా పరిషత్ కార్యాలయ ఆవరణంలో విద్యుత్ పొదుపు అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో డిసెంబర్ పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు నిర్వహించే జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. నేటి సత్సంకల్పం రేపటి వెలుగుకు సాకారం అవుతుందన్నారు. విద్యుత్ పొదుపుతో ఇంధనం ఆదా అవుతుందని, అందుకు గాను ఇంధన పరిరక్షణ కోసం ఎల్ఈడి బల్బుల వాడకం గురించి, కరెంటు ఇస్త్రీ పెట్టెల వాడకం, ఎక్కువ స్టార్లు ఉన్న గృహోపకరణ పరికరాలు వాడడం తదితర వాటి గురించి ప్రజలకు తెలియజేసి విద్యుత్తును పొదుపుగా వాడే విధంగా ప్రజలకు ఈ వారోత్సవాల అవగాహన కల్పించాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. భావితరాలకు విద్యుత్ కొరత లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని కలెక్టర్ అన్నారు. జిల్లాలో సూర్యభగవానుడు కొలువున్నాడని, ఆ శక్తిని మనం ఇంధనంగా వినియోగించుకోవడానికి మన జిల్లా ముందుండాలన్నారు. తొలుత విద్యుత్ పొదుపు చేద్దాం, ధనం ఆదా చేద్దాం, సేవ్ పవర్ సేవ్ నేషన్, విద్యుత్ విలువైనది వృధా కాకుండా కాపాడుదాం అనే నినాదాలతో ర్యాలీ సాగింది. కార్యక్రమంలో ఇంధన పొదుపు ప్రచార పోస్టర్ను కలెక్టర్ చేతుల మీదుగా విడుదల చేయించారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఎస్సీ నాగిరెడ్డి కృష్ణమూర్తి, ఈఈలు Sattara Bhairnaidu, E E technical L C H Patrudu, S A O P Tatacharyulu, డిఈలు సుదర్శన్ రావు, ఏడి పైడి యోగేశ్వరరావు, ఏఈలు కమలహాసన్, సురేష్, వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫోర్టీన్త్ డిసెంబర్ నుంచి ట్వంటీ డిసెంబర్ వరకు ఆ, దేశవ్యాప్తంగా కూడా మనం నిర్వహించుకుంటున్నాం నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు మన నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు పర్యటన వల్ల ఆ, ఈరోజు ఈ ర్యాలీ చేస్తున్నాం. నిన్న ఇంజనీరింగ్ కాలేజ్లో ఎస్సీ గారు చెప్పిన కొన్ని ప్రోగ్రామ్స్ జరిగాయి. నెక్స్ట్ ఐదు రోజులు కూడా ప్రతిరోజు ఒక థీమ్ తోటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయబోతున్నాము. ఒకరోజు అవగాహన కల్పించడము, ఒకరోజు రిన్యూయబుల్ ఎనర్జీ సోర్సెస్ గురించి అవగాహన కల్పించడము, ఒకరోజు ఆ, మన ఏదైతే వృధా చేయకుండా ఆ, ఎలా కాపాడుకోవాలి ఎనర్జీని, దాని గురించి ప్రతి ఒక్కరికి మెసేజ్ ఇవ్వడము, అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తోటి ఐదు రోజులు కూడా ప్రోగ్రామ్స్ నడవబోతున్నాము. సో ప్రజలు అందరూ కూడా దీని మీద చాలా ఉత్స్ఫూర్తంగా భాగస్వామ్యం అవ్వాలి. ముఖ్యంగా స్కూల్లో ఉన్న పిల్లలకి నేను అందరూ ఇక్కడ మన ఎనర్జీ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరూ ఉన్నారు. స్కూల్లో ఉన్న పిల్లలకి ఆ, కొంత కాంపిటీషన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి కొంత అవగాహన సదస్సుల్లాగా వాళ్ళకి కూడా ఆ, ఒక చైతన్యం వచ్చేలాగా చర్యలు తీసుకోమని ఆ, కోరుకుంటున్నాను. Because మనం ఏదైతే ఎనర్జీ కాపాడుకుంటున్నామో అది భావితరాల కోసం మనం ఎంత యాక్టివిటీ చేస్తున్నాము. సో భావితరాలు పిల్లలు అందరూ కూడా దాని మీద ఖచ్చితంగా కొంత అవగాహన ఉండాలి.
ఎనర్జీ వాడకంలో తప్పు లేదు. మనము ఇంకా ఎంత ఎనర్జీ వాడాల్సిన అంత వాడచ్చు. వృథా చేయడం is the wrong thing. So వృథా అవ్వకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. మనం ఎప్పుడు కూడా ఒక డెవలప్మెంటల్ నేషన్గా ఉన్నాము, డెవలపింగ్ నేషన్గా ఉన్నాము. డెవలప్డ్ కంట్రీస్లో పర్ క్యాపిటా ఎనర్జీ కన్జంప్షన్ చాలా ఎక్కువ ఉంది మన కంట్రీ కంటే. మనం ఇంకా ఆ స్థాయికి చేరలేదు.